హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం బంగారం ప్రియులకు స్వాగతం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెనుదలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అందుకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోని ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిలైకి నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్వర్డ్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధానాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పదిరాముల బంగారంపై ఎనిమిది వందల అరవై రూపాయలు తగుదలు నమోదు చేసి డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారంపై ఒక వెయ్యి యాభై రూపాయలు తగుదలు నమోదు చేసి తొంభై రెండు వేల అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది రాముల బంగారంపై పదకొండు వందల నలభై రూపాయలు తగుదలు చేసి లక్ష మూడు వందల డెబ్బై రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక కేజీ వెండి లక్ష ఇరవై వేల అవుతుంది ఫ్రెండ్స్